Hello friends, welcome back to our channel. ఇరాన్కు shock ఇచ్చిన అరబ్ దేశమైన జోర్డాన్. ఆ దేశ డ్రోన్లు కూల్చేందుకు ఇజ్రాయెల్కు సహకరించిన జోర్డాన్. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జోర్డాన్ రాజ్ కింగ్ అబ్దుల్లా నిర్ణయంపై ముస్లింలు మండిపడుతున్నారు. అంతా ఊహించినట్లుగానే సిరియాలోని తమ రాయబార కార్యాలయంపై దాడికి ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంది. శనివారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఇజ్రాయెల్పై వందలాది క్షిపణులు, డ్రోన్లు ప్రయోగించింది. అయితే ఇరాన్ నుంచి దూసుకొచ్చిన డ్రోన్లు, క్షిపణులను ఇజ్రాయెల్ సమర్థంగా ఎదుర్కొంది. బహుళ అంచెల రక్షణ వ్యవస్థ ద్వారా వాటిని కూల్చివేసింది. పాలస్తీనాలోని గాజాపై ఇజ్రాయెల్ దాడులను ఖండించిన జోర్డాన్ అనూహ్యంగా ఆ దేశానికి మద్దతిచ్చింది. తమ భూభాగం మీదుగా ఇజ్రాయెల్ వైపు దూసుకెళ్లే డ్రోన్లను జోర్డాన్ ఆర్మీ కూల్చివేసింది. ఇరాన్కు షాకిచ్చిన జోర్డాన్ చర్య అరబ్ దేశాలకు ఆశ్చర్యం కలిగించింది. ఈ నేపథ్యంలో జోర్డాన్ తీరుపై ముస్లింలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్థికంగా, సైనిక పరంగా బలహీనమైన జోర్డాన్ 309 కిలోమీటర్ల మేర ఇజ్రాయెల్తో సరిహద్దు కలిగి ఉంది. గతంలో పలు యుద్ధాలు చేసిన జోర్డాన్ 1994లో ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందం కుదుర్చుకుంది. ఇజ్రాయెల్ సైనిక శక్తిగా ఎదగడంతో ఈ ప్రాంతంలో నెలకొన్న ఉద్రిక్తతల ముప్పు నుంచి కాపాడుకునే ప్రయత్నంలో సమతుల్యం పాటించినట్లు తెలుస్తోంది. అలాగే అమెరికాతో జోర్డాన్కు ఆర్థిక, సైనిక సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా మిత్రదేశమైన ఇజ్రాయెల్కు జోర్డాన్ ఈ మేరకు సహకరించినట్లు అంచనా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మరి ఈ యుద్ధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరి ఈ యుద్ధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.